నమః శ్రీ గురుభ్యో నమ మన ఛానల్కు స్వాగతం మరో నలభై ఎనిమిది గంటల్లో జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి అయిన వారి యొక్క జీవితంలో అదృష్ట గడలు విపరీతంగా ఉన్నాయి ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోనున్నాయి ఇక కుంభరాశి వారి జీవితంలో అభివృద్ధిని విశేషంగా పొందుకోబోతున్నారు అయితే కుంభరాశి వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నింటినీ పోగొట్టి వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందడానికి వారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా వారు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మేము ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు శతపిశా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాపద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి ఈ రాశికి అధిపతి శని భగవానుడు ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు వీరు శారీరకంగా దృఢంగా చూడడానికి చక్కటి అందాన్ని కలిగి ఉంటారు ఈ రాశి వారు ఎక్కువ శాతం జీవితంలో సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు అలాగే తోటి వారితో వాస్తల్యాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు ఏ పనిని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపై వీరికి అంచలంచల విశ్వాసాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు దయాగుణము దానగుణము దాన గుణము కలిగి ఉంటారు అదే విధంగా వీరిని నమిన వారికి ఎల్లప్పుడూ అండగా నిలుస్తారు వీరు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు కుంభ రాశి వారికి వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం అలాగే మంచి వస్త్రాధరణ చేసుకోవడం చాలా ఇష్టం వారు ఎక్కువగా ఇంటి భోజనానికి అలాగే రుచికరమైన ఆహారాన్ని తినడానికి ఇష్టపడుతూ ఉంటారు వీరు పని అలసట చెందక ఓపికతో ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అలాగే వీరికి సహనం ఎక్కువగా ఉంటుంది అయితే కుంభరాశి వారికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం వీరికి కోపం సులభంగా వస్తుంది అంతేకాకుండా వీరికి మొండితనం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారు మొండితనంతో కొన్నిసార్లు నిర్ణయాలను తీసుకుంటారు దీని కారణంగా వీరు చిక్కులో పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నిర్ణయాలను మొండితనంగా కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది ఇక ముఖ్యంగా కుంభరాశి వారు ప్రేమకు లొంగిపోతారు అలాగే కుటుంబం అన్నా కుటుంబ సభ్యులన్నా వీరు అపారమైన ప్రేమను చూపిస్తారు ఈ రాశి వారు ఎంతటి కార్యాలైనా సరే సులభంగా పూర్తి చేయగలిగిన శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు పొగడతలకు లొంగరు అలాగే వారికి చెప్పినటువంటి పనులు తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు అంతేకాకుండా కుంభరాశి వారి పనులను ఇతరులతో పూర్తి చేయించడంలో మంచి నేర్పడతానని కలిగి ఉంటారు ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక కుంభరాశి వారికి అదృష్టం ఎక్కువనే చెప్పుకోవచ్చు వీరికి డబ్బులకు ఎటువంటి లోటు అనేది ఉండదు అయితే ఈ రాశి వారు విలాసవంతంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారికి చిత్రలేఖనము ఫోటోగ్రఫీ జ్ఞానాలను సేకరించడం వాటిపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా ఈ రాశివారు సమాజ సేవ కార్యక్రమంలో బాగా రాణిస్తారు ఈ రాశి జాతకులు కుటుంబ పరంగా అనుకూలమైన శుభ ఫలితాలను పొందుకుంటారు అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు అంటే వ్యాపారంలో కొద్దిగా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు వ్యాపార పరంగా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి లేదంటే వ్యాపార పరంగా కొన్ని నష్టాలను అయితే పొందుతారని చెప్పవచ్చు ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో అలాగే పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది అలాగే వీరికి కుటుంబం పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోనున్నాయి అయితే వీరు తమ కుటుంబం యొక్క ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి కుంభరాశి వారికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు అంతలా కలిసి రావు వీరు ప్రేమించిన వ్యక్తి నుండి సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రేమ వ్యవహారాలకు ఈ రాశి వారు ఈ సమయంలో దూరంగా ఉండడమే మంచిది అని చెప్పుకోవచ్చు అయితే వీరి యొక్క జీవిత భాగస్వామితో ఈ రాశి వారికి మంచి మద్దతు లభిస్తుంది అదేవిధంగా సంతానం పరంగా వీరు ఈ సమయంలో శుభ ఫలితాలను వినబోతూ ఉన్నారు మీ సంతానం ద్వారా సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు రానున్నాయి కుంభరాశి వారికి ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలు ఇవ్వనుంది విద్యార్థులు విద్యాపరంగా ఆశించిన ఫలితాలు సాధించినప్పటికీ వీరికి శ్రమ అనేది అధికంగా ఉంటుంది అదేవిధంగా కుంభరాశికి చెందిన రాజకీయ నాయకులకు క్రీడాకారులకు అలాగే కళాకారులకు ఈ సమయం అనుకూలమైన ఫలితాలను ఇవ్వనుంది ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు వీరికి ఆరోగ్యపరంగా బాగుంటుంది కాకపోతే కొన్నిసార్లు ఈ రాశి వారు నిద్ర ఆహారం పరంగా తగిన శ్రద్ధ తీసుకోరు దీని కారణంగా వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది వీరికి ఈ సమయంలో ముఖ్యంగా శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీరు ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా వ్యాయామం చేయడం సమయానికి భోజనం చేయడం నిద్రపోవడం ఆహారపు నియమాలు పాటించడం వీరికి చాలా అవసరం అని చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా బాగుంటుంది కాకపోతే వీరికి ఖర్చులు కూడా ఎక్కువనే ఉంటాయి కాబట్టి ఈ రాశి వారు ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి ఇక ఈ యొక్క కుంభరాశి వారికి అదృష్టాన్ని తెచ్చే రంగు తెలుపు రంగు అలాగే వీరికి అదృష్టవారం శుక్రవారం ఇక ఈ రాశి వారు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కలుగుతున్నప్పుడు ముఖ్యమైన పనులు పెండింగ్ పడుతున్నప్పుడు శుక్రవారం రోజు ఆ పనులను ప్రారంభించడం లేదా తెల్లని బట్టలు ధరించి ఆ పనులను ప్రారంభించడం ద్వారా వీరు చేస్తున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి ఇక కుంభరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా మాయం కానున్నాయి ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితమే మారిపోనుంది ఇంతటి అదృష్టాన్ని వీరికి తీసుకువచ్చే ఆ వ్యక్తి మరొకరో కాదు కుంభరాశి వారి యొక్క తల్లి ఈ రాశివారు వీరి తల్లిగారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జీవితంలో ఊహించని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు ఈ రాశి ఎవరైతే వారి తల్లిగారి యొక్క నిండు మనస్సుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితమే మారిపోతుంది ఈ రాశివారు వారి తల్లిగారి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి ఊహించని రాజయోగం అలాగే ఐశ్వర్యం ప్రాప్తిస్తాయి కాబట్టి కుంభరాశి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తల్లిగారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి ఈ రాశి వారు వీరి తల్లిగారి యొక్క కాళ్ళకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి ఆమె నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు అంతేకాకుండా కుటుంబంలో ఉండే ఆర్థిక ఇబ్బందులు సమస్యలు అన్ని కూడా తొలగిపోయి జీవితంలో అభివృద్ధి అనేది అద్భుతంగా కనిపిస్తుంది కాబట్టి కుంభరాశి వారు మీ తల్లిగారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని జీవితంలో విశేషమైన అదృష్టాన్ని పొందండి ఇక వారి జీవితంలో ఆశించిన ఫలితాలను మరిన్ని పొందుకోవడానికి పాటించవలసిన పరిహారాలు ప్రతి సోమవారం ఆ శివయ్యకు రుద్రాభిషేకం చేయించుకోవాలి అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి ఆతిథ్య హృదయం పఠించాలి గోమాతకు ఆహారాన్ని అందించాలి ముఖ్యంగా కుంభరాశి వారు శుక్రవారం రోజు అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదువకు తాంబులాన్ని ఇవ్వండి ఈ విధమైన పరిహారాలు చేసుకోవడం వల్ల కుంభరాశి వారి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను పొందుతారు చూసారు కదండి ఎవరి ఆశీర్వాదంతో కుంభరాశి వారి జీవితంలో కష్టాలు అన్ని కూడా తొలగిపోయి వీరి జీవితంలో ఊహించినటువంటి అదృష్టాన్ని తీసుకోవచ్చే ఆ వ్యక్తి ఎవరు అనే విషయాలతో పాటుగా వీరు చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పరిహారాల గురించి తెలుసుకున్నట్టు కదా ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్సైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెలకన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్